Hi viewers, Sania Mirza విషయంలో గతంలో Shoaib Malik ఆమెకి విడాకులు కాబోతున్నాయని వార్తలు వచ్చిన నేపథ్యంలో పాపం Sania Mirza వెళ్ళి వెళ్ళి మరి పాకిస్తాన్ అతను పెళ్లి చేసుకుంది. అప్పుడే చాలామంది రకరకాలుగా మాట్లాడున్నారు. ఇప్పుడు ఏకంగా విడాకులు అంట. కారణం ఏంటి అంటే అతనికి ఒక అమ్మాయితో రిలేషన్ అంట, లివింగ్లో ఉన్నాడంట మాట్లాడుకున్నాం. ఆ అమ్మాయి ఎవరు ఏంటి అంటే Sana Javed. అప్పుడు అనుకున్నది ఏంటి, ఏదో ఒక యాడ్ షూట్ అంట అని. ఇప్పుడు రియాలిటీ ఏంటి, ఆమెతోనే రిలేషన్లో ఉన్నాడు, ఇప్పుడు ఆమెనే పెళ్లి చేసుకున్నాడు. ట్విస్ట్ ఏంటంటే ఆల్రెడీ పెళ్ళి ఇప్పుడు కాదు, మొన్న 2023 అక్టోబర్లోనే, అసలు ఆగస్టులోనే అయ్యిందట. అంటే దాదాపు 5 నెలలు దాటేసింది. ఇన్నాళ్ళు ఎందుకు బయటపడలేదు ఏంట్రా అంటే కొంతమందికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. ఆ మతంలో ఉన్నటువంటి విధానాలు లేదు అన్నప్పుడు ఆ పాకిస్తాన్ విధానాలు I don't exactly, but the thing is మామూలుగా ఉన్న భారతదేశంలో విడాకులకు సంబంధించి కావచ్చు, భార్యాభర్తల పెళ్ళిళ్ళకు సంబంధించి కావచ్చు, చట్టపరంగా ఏవైతే ఉంటాయో దాని ప్రకారం పాకిస్తాన్ అయితే ఉండవన్నమాట నాకు తెలిసి అయితే. దాంతో మనోడు ఆడిందట పాడింది పాట అయిపోతుంది. పాపం Sania Mirza కొడుకుని తీసుకొని వెళ్ళి దుబాయ్లో నివాసం ఉంటా ఉంది. ఇప్పుడు వచ్చేసి ఏమని, ఆమె ఎవరైతే ఉన్నారో ఈ Sana Javed ఏకంగా ఫోటో పెట్టేసింది Shoaib మాలిక్తో పెళ్ళి అన్నట్టుగా జరిగింది, ఆల్రెడీ అయిపోయింది. So we are wife and husband అన్నట్టు ఇతను కూడా దాన్నే పోస్ట్ చేస్తున్నాడు. ఇక దాంతో ఆమె చక్కగా ఆ ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి Sana Javed దగ్గర వచ్చేసి సనా షోయబ్ మాలిక్, సనా మాలిక్ అనేది పెట్టుకుంది. సో విషయం ఏంటి ఇప్పుడు, పాపం Sania Mirza నాకు అనిపిస్తుంది, బట్ మీలో చాలామంది కూడా పాపం అని అస్సలు అనొద్దండి మీరు ఆమెని. ఎందుకంటే పేరుకే తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నా, పేరుకే భారతదేశంలోని క్రీడాకారు అనుకున్నా, ఆల్వేస్ భారతదేశం పట్ల కావచ్చు, మన జాతీయ జెండా పట్ల కావచ్చు, ఏదో ఒక సందర్భంలో ఆమె కొంచెం ఇబ్బందికరంగానే ప్రవర్తిస్తూ ఉండేది. బయట కూడా వైరల్ అయినవి ఎన్నో ఉన్నాయి. అటువంటిది ఆమె మరలా పాకిస్తాన్ అతను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే, మళ్ళీ అది కూడా ఏంటి, అతను రెండో పెళ్లి చేసుకుంది ఈమె, ఈమెది ఫస్ట్ పెళ్ళి, అతనికి రెండో పెళ్లి, ఇప్పుడు అతను మూడో పెళ్లి చేసుకున్నాడు. మరి ఇప్పుడు రెండో పెళ్ళి అన్న భారతీయుని చేసుకునిద్దా, లేదంటే ఆ బిడ్డ చాలు నాకని చెప్పేసి అలా ఉంటుంది ఏంటంటే కాంపిటీషన్ అండి అని మీలో కొంతమంది అనొచ్చు, ఆల్రెడీ కొంతమంది పోస్టులు పెడుతున్నారు. సో వివరాలు ఒక సింపుల్గా చెప్తా. Shoaib Malik 2002లో అయేషా సిద్దికి అని చెప్పేసి ఆల్రెడీ ఒకళ్ళు వివాహం చేసుకున్నాడు. వాళ్ళకి 2010లో విడాకులు ఇచ్చి 2010లో Sania Mirzaని చేసుకున్నాడు. Sania Mirzaకి ఇతనికి ఇద్దరు కలిపి 2018లో ఇజాన్ అని చెప్పేసి ఒక పిల్లోడు పుట్టాడు. రీసెంట్గా ఆ పిల్లోడు బర్త్డే వేడుకలు జరిపినప్పుడు కూడా Shoaib Malik అటెండ్ అయ్యాడు. బట్ Sania Mirza వచ్చేసి కొంచెం దూరమే మెయింటైన్ చేస్తుంది అతను. అప్పటికి చాలామందికి అర్థమైపోయింది ఎందుకు. రీసెంట్గా Sania Mirza ఒక పోస్ట్ పెట్టింది, పెళ్లి చేసుకోవటం కష్టం, విడిపోవటం కష్టం, కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అప్పు చేయటం కష్టం, అప్పు తీర్చడం కష్టం, నిలబడటం కష్టం, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇలా మరికొన్ని ఆల్మోస్ట్ మొత్తం లాజికల్గా అనమాట. ఏది చేసినా కానీ కష్టాలు ఉంటాయిరా బాబు, నష్టాలు ఉంటాయిరా బాబు, ఆలోచించి అడిగేయండి రా బాబు అని పాపం రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా ఆ పోస్ట్ పెట్టుకుంటూ వచ్చింది. అప్పుడు జనాలకు అర్థమైపోయింది ఏమని, షోయబ్ మాలిక్ని పెళ్లి చేసుకోవడానికి ముందు బాగా ఆలోచించి ఇబ్బంది పడినట్టు ఉంది, పెళ్లి చేసుకున్న తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత ఇదిగో ఇప్పుడు మరలా విడిపోవడానికి నానా ఇబ్బందులు పడుతూ ఉంది, కానీ మొత్తానికి విడిపోయారంటే అది డిక్లేర్ చేయట్లేదు, మనోడు చేసిన పెళ్లి చేసుకోవడం అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మరి ఉన్నటువంటి భార్యకి విడాకులు ఇవ్వకుండా వేరే వాళ్ళని ఎలా పెళ్లి చేసుకుంటాడు ఏంటి అంటే ఇందాక స్టార్టింగ్ అన్నానే, మరి వాళ్ళ చట్టాలు ఎట్టున్నాయంటే బాబు నాకు తెలియదే బాబు, మన ఇండియాలో అయితే చల్లవన్నమాట. సో కన్క్లూజన్, ఈవెన్ ఆ ముందే ఈ Sana Javed, ఆమె కూడా ఇది రెండో పెళ్ళి, ఈ షోయబ్ మాలిక్కి మూడో పెళ్ళి, ఆమెకు రెండో పెళ్ళి. నేను మరలా చెప్తున్నా, రెండు పెళ్ళిళ్ళ మూడు పెళ్ళిళ్ళ నేను ఎక్కడ కూడా ఎవరైనా తక్కువ చేయట్లేదు. నేనేమంటానంటే మనస్ఫూర్తిగా ఇష్టపడి పెళ్లి చేసుకొని లైఫ్ లీడ్ చేయండి. ఇక వల్ల కావట్లేదురా బాబు అనుకుంటే మ్యూచువల్గా అండర్స్టాండింగ్ మీద విడిపోయండి, అంతే తప్ప మోసం చేయొద్దు. ఈమె విషయంలో వచ్చేసి Sana Javed ఏజ్ వచ్చేసి 30 సంవత్సరాలు కదా. ఈమె ఉమేర్ జస్వాల్ అని చెప్పేసి ఒక అతన్ని 2020లో వివాహం చేసుకుంది. బట్ వివాహం చేసుకున్న కొద్ది రోజులకే వద్దురా బాబు అని చెప్పేసి విడాకులు తీసేసుకుంది. ఇదిగో ఇప్పుడు షోయబ్ మాలిక్తో డేటింగ్లో ఉంటే చివరికి అతన్ని పెళ్లి చేసుకుంది. ఇది విషయం. మరి ఇప్పుడు Sania Mirza ఇండియాకి ఏమైనా వస్తుందా వాళ్ళ బాబుని తీసుకొని? లేదు షోయబ్ మాలిక్తో విడిపోయినా షోయబ్ మాలిక్ వీళ్ళని పెళ్లి చేసుకున్నా నా బిడ్డకు తండ్రి అతడే కాబట్టి ఇంక మళ్ళీ అక్కడికి ఎందుకులే అని చెప్పేసి దుబాయ్లోనే ఉంటుందా? లేదు నాకు కూడా ఒక లైఫ్ పార్ట్నర్ కావాలని చెప్పేసి అనుకొని ఈసారి ఏ దేశస్తుని పెళ్లి చేసుకునేది ఏంటి? Let's wait and see. But మన భారతీయురాలు కాబట్టి మన సానియా మిర్జాకి ఖచ్చితంగా అంతా మంచిది అని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. అండ్ ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకున్నాడో ఈ Sana Javed అనే పర్సన్ మూడో పెళ్లి, ఆమె తన సరే ఈ షోయబ్ మాలిక్ కలిసి ఉంటాడని కోరుకుంటూ ఉన్నా.